2014 నుంచి 2019 వరకు chandrababu నాయుడు ఎంత ఇన్వెస్ట్మెంట్ తెచ్చాడు? యాక్చువల్ గ్రౌండ్ అయినాయి. ఎంఓయూలు చాలా చేశారు, లక్షలు, 10 లక్షల కోట్లు, 15 లక్షల కోట్లు, కానీ గ్రౌండ్ అయినాయి అన్నీ. దానికంటే 3 రెట్లు ఎక్కువ ఇన్వెస్ట్మెంట్ గ్రౌండ్ అయింది జగన్మోహన్ రెడ్డి గారి టైంలో, 1,00,000 కోట్ల చిల్లర. ప్లస్ గవర్నమెంట్ సెక్టర్లోనే సరే వాలంటీర్లు పక్కన పెడదాం, వాలంటీర్లు దాదాపు 2.5 లక్షల మంది ఉన్నారు. సెక్రటరియట్ ఉద్యోగాలు, గవర్నమెంట్ ఉద్యోగాలు 18,000 రూపాయలు పైన వచ్చే ఉద్యోగాలు దాదాపు 1,60,000 ఉన్నాయి. ఉన్నాయా లేదా? ఉన్నాయా లేదా? ప్లస్ కార్పొరేట్ సెక్టర్లో కానీ ఇండస్ట్రీలో కానీ 2 లక్షల ఉద్యోగాలు వచ్చినాయి. chandrababu నాయుడు గారి టైంలో డేటా తీయండి, మీకు chandrababu నాయుడు గారి టైంలో 39,000 38,000 గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చినాయి, 40,000 45,000 ప్రైవేట్ ఉద్యోగాలు వచ్చినాయి. అంటే ప్లస్ ఇప్పుడు వాలంటీర్లు తీసుకుంటే హానరరీ జాబ్ అయినా దాంట్లో 2 లక్షల మంది ఉన్నారు. దాంతో కలుపుకుంటే దాదాపు 6 లక్షల మందికి ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేసింది వైసీపీ గవర్నమెంట్. నువ్వు చేసింది 80,000. అంటే నీకు మీడియా చేతిలో ఉందని చెప్పి ఇష్టం వచ్చినట్టు మాడతాం, ఇష్టం వచ్చినట్టు రాపించుకోవటం, దాంట్లో ఒక్క నిజం ఉండదు, అంతా హైప్ తప్ప. కాబట్టి ఇదంతా కూడా అబద్ధం. ఇన్వెస్ట్మెంట్స్ కూడా చూస్తే ఇన్వెస్ట్మెంట్స్ కానీ జాబ్స్ కానీ, నువ్వు ఈవెన్ నువ్వు యాజ్ జర్నలిస్ట్ మీరు వెళ్ళి చేస్తే ఆర్బీఐ ఫిగర్స్ కానీ నీతి ఆయోగ్ ఫిగర్స్ కానీ చూస్తే జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన తర్వాత 2% GSDP పెరిగింది రాష్ట్రంలో, 2%. మీరు నా ఫిగర్స్ కాదు, RBI figures. Per capita income 50 నుంచి 60,000 మంది 60,000 రూపాయలు పెరిగింది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చినాక. అట్లాగే పావర్టీ, పేదరికం, ఆ రోజు chandrababu నాయుడు గారు ఉన్నప్పుడు 11.7% ఉంటే వాళ్ళు 4.5%కో 4.4%కో దిగింది. అంటే 7% పేదరికాన్ని తగ్గించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈ దేశంలో ఇంత పావర్టీని ఒకేసారి తగ్గించినటువంటి వ్యక్తి ఎవరు అంటే ఈవెన్ కరోనా టైంలో కూడా కలుపుకుంటే అది జగన్మోహన్ రెడ్డి గారు. నీకు ఏ పారామీటర్లో తీసుకున్నా నువ్వు నేను దేనికైనా చర్చిస్తామని చాలాసార్లు చెప్పాను నేను ఈ పార్టీలోకి వచ్చిన. అంటే నేను కూడా అంతకుముందు నాకు అవగాహన ఉన్నా చాలా ఈ మధ్య చూస్తుంటే నిజంగా కూడా ఫైనాన్షియల్ డిసిప్లిన్ కూడా FRBM norms ఏం దాటలేదు. అప్పులు అంటున్నాడు, ఇప్పుడు రేపు ఏం చేసి పెడతాడు? నేను సంపద సృష్టిస్తానంటే ఎంత సంపద సృష్టించాడు ఈయన chandrababu నాయుడు? ఎంత సంపద సృష్టించాడు 14 to 19? Jaganmohan Reddy నీకంటే ఎక్కువ సంపద సృష్టించాడు, నీకంటే ఎక్కువ జాబ్స్ ఇచ్చాడు, నీకంటే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెంచాడు, నీకంటే GSDP పెంచాడు, 2% పెరిగింది అప్పటికంటే ఇప్పటికి, నీకంటే పేదరికాన్ని తగ్గించాడు. అన్నీ ఏ పారామీటర్లో చూసుకున్నా ఈ ఫిగర్స్ అన్నీ నాయి కాదు, ఆర్బీఐ ఫిగర్స్ అవని నీతి ఆయోగ్ ఫిగర్స్ అవని మీరు చెక్ చేసుకోండి. నేను ఏది ప్రూఫ్ లేకుండా మాట్లాడను. సో ఇవన్నీ Chandrababu Naidu he's an outdated politician, he's a stale politician. నేను అదే చెప్తున్నా, ఆయనకి యాక్చువల్గా ప్రజలకి మధ్య చాలా అంటే ఆలోచన విధానంలో చాలా గ్యాప్ పెరిగిపోయింది.
ఆయన ఆలోచన విధానాలు ఏంటంటే ధనికులకి, ప్రైవేట్ జెట్లో తిరిగే వాళ్ళకి, లేకపోతే 7 స్టార్ హోటళ్ళు, 10 స్టార్ రోడ్లు, అటువంటి ఫెసిలిటీస్ కావాల్సిన వాళ్ళకి తగ్గట్టు ఆలోచన విధానం ఉంటుంది. కానీ గ్రౌండ్ లెవెల్లో చూస్తే ప్రజలు ఆయన కోరుకోవట్లా. ఇప్పుడు ఆకలి కాలేవాడికి ఆ పాపం నేను తిరుగుతుంటే 3000 పెన్షన్ ఫస్ట్ తారీఖున వస్తారంటే వాళ్ళు చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నారు. లేకపోతే చేయూత పథకం వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, ఆసరా వస్తే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు. సో వాళ్ళకేంటంటే ఇవాళ బతుకు భారం అయిపోయినప్పుడు గవర్నమెంట్, ఏ గవర్నమెంట్ అయినా పేదవాళ్ళ కోసం పనిచేయాలి, ధనికుల కోసం కాదు. ఓకే, సంపద సృష్టించు. ఇప్పుడు మరి సంపద సృష్టించకుండానే పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందా? సంపద సృష్టించకుండానే జిఎస్డిపి పెరిగిందా? సంపద సృష్టించకుండానే పేదరికం తగ్గిందా? ఇన్ఫ్లేషన్ చెక్ చేసుకోండి. మీరు తెలంగాణ ఇన్ఫ్లేషన్, తెలంగాణ ప్రైజెస్ చూడండి, బెంగళూరు కర్ణాటక ప్రైజెస్ చూడండి, తమిళనాడు ప్రైజ్, నీ చుట్టూ ఉన్న 5-6 రాష్ట్రాల్లో ప్రైజెస్ కంటే ఇన్ఫ్లేషన్ ధరలు ఇక్కడ తక్కువగా ఉన్నాయి. Because of the welfare schemes. నీకు ఎకానమీలో ఇక్కడ సర్క్యులేట్ అవుతుంది ఇక్కడ మనీ. ఇక్కడ ఇప్పుడు సపోజ్ నా పిల్లల దగ్గర డబ్బులు ఉంటే విజయవాడలో ఎవరు షాపింగ్ చేయరు, హైదరాబాద్లోనో ఢిల్లీలోనో లేదా బయటికి వెళ్ళి చేద్దాం అనుకున్నారు. కానీ ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇస్తున్నటువంటి పథకాలు ఉన్నాయో వాళ్ళందరూ వచ్చి ఈ ప్రాంతం వాళ్ళు బీసెంట్ రోడ్లో షాపింగ్ చేస్తారు, లేదా గుంటూరులో షాపింగ్ చేస్తారు, లేదా ఏలూరులో చేస్తారు, లేదా ఇంకెక్కడో చేస్తారు. వీళ్ళ డబ్బు ఇక్కడే తిరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు 2,60,000 కోట్లు ఇచ్చాడు, 2,60,000 కోట్లు ఇచ్చాడు అంటున్నాడు. ఆయన ఎంత తెలివైనడు అంటే నాకు తెలిసి ట్యాక్సుల రూపంలో మళ్ళీ 1,00,000 కోట్లు వచ్చి ఉంటాయి వెనక్కి గవర్నమెంట్కి. ఏదంటే ఈ 2.5 లక్షల కోట్లు 5 సార్లు 6 సార్లు తిరిగి ఉంటుంది మార్కెట్లో, దానివల్ల ట్యాక్స్లు వచ్చి ఉంటాయి. ప్లస్ ఇప్పుడు మీకు జిఎస్టీ వచ్చిన తర్వాత చూస్తే మీరు this is consumption economy, ఇంతకుముందు ప్రొడక్షన్ ఎకానమీ. మీకు కియా మోటార్స్ తెచ్చానంటే chandrababu నాయుడు ఒప్పుకుంటా. కియా మోటార్స్ జిఎస్టీ ఎక్కడ కడుతుంది ఇప్పుడు? పాత రోజుల్లో అయితే ప్రొడక్షన్ ప్లాంట్లో కట్టేది జిఎస్టీ, అర్థమైందా? ఇవాళ ఎక్కడ కడుతుంది? ఇవాళ ఎల్ఈడి పంజాబ్లో ఈ కియా కార్ అమ్మితే అక్కడ జిఎస్టీ వస్తుంది. ఈ జిఎస్టీ వచ్చిన తర్వాత కన్సంప్షన్ ఎకానమీ అయిపోయింది. ఎక్కడ మనం పర్చేస్ చేస్తామో జిఎస్టీ అక్కడ పడుతుంది. ఇంతకుముందు ప్రొడక్షన్ జరిగే చోట, అప్పుడు సపోజ్ ఈ సెల్ ఫోన్ ఉంది, సెల్ ఫోను ఎక్కడ నోయిడాలోనో లేకపోతే ఎక్కడ తయారైతే అక్కడ గవర్నమెంట్కి ఆదాయం వచ్చేది జిఎస్టీ ఆదాయం. ఇప్పుడు ఇది తీసుకొచ్చి నోయిడాలోనో లేకపోతే బాంబేలోనో తయారై విజయవాడలో అమ్మితే విజయవాడకు వస్తుంది జిఎస్టీ, ఆంధ్రాకు వస్తుంది జిఎస్టీ. సో జిఎస్టీ ఎకానమీలో కన్సంప్షన్ ఎకానమీ ఇది జిఎస్టీ వచ్చిన తర్వాత దీంట్లో. సో నీకు ఎంత రాష్ట్రంలో డబ్బులు ఖర్చు పెడితే అంత ఇక్కడ ఎకానమీ పెరుగుతుంది. దానివల్లే మీకు సంపద, మీకు ఎప్పుడైతే జిఎస్డిపి ఎందుకు పెరిగిందంటే అదే కారణం, నీకు పర్ క్యాపిటల్ ఇన్కమ్ పెరిగిందంటే అదే కారణం, నీకు పావర్టీ తగ్గిందంటే అదే కారణం, ఇన్ఫ్లేషన్ తక్కువ ఉందంటే అదే కారణం. Just because of the welfare schemes. ఆయన ఏం తెలివి తక్కువ వెల్ఫేర్ ఒకటి పేదలకు చేయాలనుకున్నాడు చేస్తున్నాడు, అవసరం ఉన్న వాళ్ళకి చేయాలనుకున్నాడు చేస్తున్నాడు, అట్ the same time అన్ని పారామీటర్స్లో ఎక్సెల్ అవుతున్నాడు. సో అది యాక్చువల్ అడ్మినిస్ట్రేషన్ అన్న, అది actual concern to the public అన్న, రాష్ట్రం అన్న.
నమస్తే సార్ నాని గారు. ఇప్పుడు మొత్తం దాదాపు ఒక రౌండ్ పార్లమెంట్ అంతా తిరిగి ఉంటారు. ఈ వాటికి ప్రచారం ఎలా, మీ గెలుపు అవకాశాలు ఎలా ఉన్నాయి? ఈ 7 పార్లమెంట్ అసెంబ్లీ నియోజకవర్గాల్లో ఎన్ని సీట్లు వైసీపీ గెలవబోతా ఉంది?
నేను ఎలక్షన్ అప్పుడు ప్రత్యేకంగా ఎక్కువ తిరగను. నేను 10 ఏళ్ళ నుంచి అదే పనిలో ఉన్నా. సో ప్రచారం అంటే రోజువారీ జనరల్గా నా ఎమ్మెల్యే క్యాండిడేట్ల కోసం ప్రచారం చేయాలి కాబట్టి తిరుగుతాను తప్ప నా కోసం పెద్ద ప్రచారం అవసరం ఉండదు. ఎందుకంటే 10 ఏళ్ళ నుంచి ప్రజలు చూస్తాను, అందుబాటులోనే ఉంటున్నాం, ఏం అవసరమైన అటెండ్ అవుతున్నాం. బట్ నేను చెప్తున్నా కదా, జగన్మోహన్ రెడ్డి గారు 175 అంటున్నాడు, ఏంటి 175 అంటే 175 అని నేను ముందు అనుకునేవాడిని. కానీ బట్ కిందకెళ్ళి చూసిన తర్వాత నిజంగా గ్రాస్ రూట్ లెవెల్స్ చూసిన తర్వాత అది అసాధ్యం కాదని నా భావన. 175 170 వస్తే అసెంబ్లీలో వస్తాయి.
రైట్, ధన్యవాదాలు ఎంపీ గారికి.